చూడండి, మేము బంబూ చికెన్ తింటున్నాం బొర్రా గుహల దగ్గర. క్లైమేట్ చూడండి, బా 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 చాలా ఆహ్లాదకరంగా ఉన్నది ఇక్కడ. మీరు అరకు రావాలనుకుంటే అక్టోబరు నెలలో రాండి, అక్టోబరు 10 తర్వాతకి రాండి, మంచిగా ఉంటుంది క్లైమేటు. అక్టోబర్ చివరన, నవంబర్ డిసెంబర్లో బాగుంటుంది క్లైమేట్, బాగుంటుంది. చూడండి
Why there's a water problem? This year, some of my friends told me that they can't even bathe.
చూడండి బంబూ చికెను. బంబూ చికెన్ వచ్చి 600, బంబూ బిర్యానీ వచ్చి 600. 250 గ్రామ్స్ చికెన్ వచ్చి 150, 500 గ్రామ్స్ వచ్చి 300. చూడండి బంబూ బిర్యానీ 600. మాకు ఒక భాగస్వామి దొరికిండు, భాగస్వామి పర్సన్ దొరికిండు ట్రైన్లో. మేమిద్దరం అతను ముగ్గురం కలిసి తీసుకున్నాం 600 ఇది. మా ఎదురు కూర్చున్నాడు అబ్బాయి.
చూపిస్తాను.
మీకు ఎలా ఉన్నదో తినిన తర్వాత చెప్తాం మీకు. చాలా చోట్ల అరకులో చాలా చోట్ల ఈ బంబూ బిర్యానీ అనేది ఫేమస్. దీని గురించి మీకు వివరంగా కూడా చెప్తా తర్వాత. ఎలా ఉంది? బాగుందా బంబూ చికెను? సూపర్ ఉందండి, పర్వాలేదు. వరుసగా బంబూ చికెన్ కొట్లే ఉన్నాయి మొత్తం.
ఎంత అండి ఇది? 30. వస్తాం వస్తాం అండి.
సరే. అంతా అయిపోయి అటు
మోహన్ ఇక్కడ ఆపేది సార్ వాళ్ళు పెట్టే.
మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, Guntur Palle Ruchulu.
Bamboo chicken, bamboo biryani.
ఎంత అండి ఇది? 10? ప్రతి ఒక్కరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
చికెన్ గురించి బోల్ కదా సార్, బాంబు బిర్యానీ, బాంబు చికెన్, బాంబు సార్, బాంబు చికెన్ ఆర్డర్ అని చెప్తారండి, బాంబు బిర్యానీ.
Chicken sir, bamboo chicken, bamboo biryani.
Okay okay. Please subscribe our channel. మరెన్నో వీడియోల కోసం షేర్ చేయండి, లైక్ చేయండి.